Andhra నాయకుల తొత్తు అయిన రేవంత్ రెడ్డికి తెలంగాణ విగ్రహ వైభవం ఎలా తెలుస్తుందని శివంపేట మండల బీఆర్ఎస్ నాయకులు అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ తల్లి రూపురేఖలు మార్చి ప్రతిష్ఠించినందుకు నిరసనగా B R S party working president K T R పిలుపు మేరకు ఉమ్మడి శివంపేట మండలంలోని పరికిబండ గ్రామంలోని తెలంగాణ తల్లికి మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రమణగౌడ్ ఆధ్వర్యంలో స్థానిక మాజీ ఎంపీపీ కల్లూరి హరికృష్ణ, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ చంద్రగౌడ్, నర్సాపూర్ ఆత్మ కమిటీ మాజీ చైర్మన్ గొర్రె వెంకటరెడ్డి, మండలానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పూలమాలలు వేసి నిరసన కార్యక్రమం చేపట్టారు.
ఇక్కడికి పరికిబండ గ్రామానికి విచ్చేసినటువంటి మరి పెద్దలందరికీ, కార్యకర్త సోదరులకు, ఈ గ్రామ పెద్దలకు, అదేవిధంగా మనోహరాబాద్ శివంపేట మండలానికి సంబంధించినటువంటి బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే ఈరోజు ఒక ఒక తెలంగాణ ద్రోహి, ఏనాడు ఉద్యమం చేసినటువంటి వ్యక్తి కాదు, ఓ రైఫల్ రెడ్డి, తెలంగాణ ఎవరైతే సాధన యోధులు ఉన్నారో వారి మీద రైఫల్ ఎక్కుపెట్టినటువంటి నాయకుడు ఈరోజు ముఖ్యమంత్రి కావడం జరిగింది. చరిత్ర తెలిసినటువంటి వ్యక్తి కాదు, చరిత్రహీనుడు. ఈరోజు తల్లి ఎవరన్నా మంచిగా అందంగా ఆమెకు ఆభరణాలు వేసుకొని చక్కగా కనబడితే సంతోషపడతాం, కానీ మరి ఏం లేకుండా గరీబత్వంగా ఉండాలి తల్లి అనేటువంటి వాడు ఎవడన్నా ఎవరమన్నా నచ్చుకుంటామన్నా, ఎవరన్నా మెచ్చుకుంటామా? ఈ సమాజం మెచ్చుకుంటుందా? ఎవరమైనా ఎంత గరీబోడైనా తన తల్లిని మంచిగా ఉండాలనే చూస్తాడు. మరి ఈ మూర్ఖుడు, ఈ యొక్క తెలంగాణ ద్రోహి, ఈ రైఫల్ రెడ్డి, ఈయనేందంటే ఒక గరీబత్వాన్ని చూడాలనేటువంటి దురుద్దేశంతో, అహంకారపూరితంతో, ఏదైతే కేసీఆర్ చేసినటువంటి ఆనవాళ్ళను దూడ్చేయాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమాలు చేస్తా ఉన్నాడు. టీఎస్ తీసేసి టీజీ పెట్టిండు. అలా అమ్లం ఏదైతుందో మన చార్మినార్ సింబల్స్ ను ఆర్టీసీలో తీసేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చిండు. ఎవరైనా తల్లిని మారుస్తామా? ఆలిని మారుస్తాం అవసరమైతే. ఇది తెలంగాణ దరిద్రం తెలంగాణ కాదు, మొదటి నుంచి కూడా మన నైజాం వెళ్ళినప్పటి నుంచి కూడా ధనవంతమైనటువంటి రాష్ట్రం, ధనవంతమైనటువంటి స్టేట్ ఇది. ఇది ఒక ధనవంతమైనటువంటి రాజ్యం ఇది. ఎంతో మంది కూడా ఈ భారతదేశానికి కానీ మన తెలంగాణకు వచ్చి దోసుకొని పోయినా కానీ కూడా తరగనటువంటి ఆస్తులు ఉన్నటువంటి రాజ్యం ఇది. అటువంటి దాన్ని పట్టుకొని దరిద్రంగా ఈరోజు నీ పార్టీ సింబల్ పెట్టి, చేయి గుర్తు పెట్టి మరి ఈరోజు ఆ సిమ్ ఆ బొమ్మను పెట్టడం జరిగింది. ఎవరైనా కానీ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కూడా చెప్తా ఉన్నారు, అయ్యా ఏందో అయినది, ఇది పిచ్చి పరి పరిపాలన ఉందని చెప్తా ఉన్నారు. ఆనాడు తుగ్లక్ కూడా హైదరాబాద్ నుంచి ఔరంగాబాద్ దాకా నడిపించినాడు సైన్యాన్ని. మధ్యలో చచ్చిపోయింది సైన్యం అంతా. అంటే మూర్ఖుడు. అటువంటి మూర్ఖుడే ఈరోజు తెలంగాణకు ముఖ్యమంత్రి అయ్యిండు. ఈ రకంగా అన్ని కార్యక్రమాలు అన్ని ఉల్టా సీదా. నీ గ్యారంటీ లేందో చెయ్యి, పేరు తెచ్చుకో, చిన్న వయసులో ముఖ్యమంత్రి అయినవు, మంచి పరిపాలన అందించు. కానీ ఇదేందా మార్చుడు? మొన్న కూడా నువ్వు చేసినటువంటి ఏవైతే ఇనాగ్రేషన్స్ ఉన్నాయో, నువ్వు మొన్న నల్గొండలో చేసినటువంటి ఇనాగ్రేషన్ ఏదైతే ఉందో మెడికల్ కాలేజ్ కేసీఆర్ గారు పెట్టింది, కేసీఆర్ గారు కట్టించినే. నువ్వేం కొత్తగా చేసిందేం లేదు కదా. ఏ ప్రాజెక్ట్ చేసినావు, ఏం చేసినావు? ఉద్యమంలో చావు నోట్ల దాకా పోయి తెలంగాణను సాధించిన వ్యక్తిని పట్టుకొని నోటికొచ్చినట్టుగా దుర్భాషలు ఆడుతా ఉన్నావు. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఏదైతే నోటికొచ్చినట్టు మాట్లాడితే మరి ఈ యొక్క ప్రజలు, ఈ సమాజము, తెలంగాణ సమాజం చూస్తూ ఊరుకోదని చెప్పేసి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నా. ఏదైతే మీరు చేస్తా ఉన్నారో వాటన్నిటిని కూడా మళ్ళీ ఈరోజు మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమాలన్నీ కూడా ఉంటాయి, ప్రజలు కూడా చూస్తా ఉన్నారు, ఈరోజు విసుగు చెందుతా ఉన్నారు. రేపు లోకల్ బాడీస్ లో కూడా ప్రజలారా మీరు అందరు గ్రహించండి, ఈ పిచ్చు తుగ్లక్ పరిపాలనకు అంతమొందించాలంటే లోకల్ బాడీస్ అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులను ఆశీర్వదించాలని చెప్పేసి నేను ఈ తెలంగాణ సమాజాన్ని అందరిని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
మరి తెలంగాణ రాష్ట్రం ఎన్నో వ్యయప్రయత్నాలకు ఓర్చి కష్టాలతోని మరి ఉద్యమం ద్వారా మన ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో రాష్ట్రాన్ని సాధించుకున్నాం. మరి సాధించుకున్న రాష్ట్రాన్ని పది సంవత్సరాలు ఏ రకంగా ముందుకు తీసుకుపోయినామో, మరి ఇప్పుడు మరి మొన్న లక్కీ డిప్లో వచ్చినటువంటి ముఖ్యమంత్రి మరి ఆయనకు ఉన్నటువంటి పిచ్చి చేష్టలతోని మన ఉద్యమకారులను అందరినీ కూడా వారికి ఉన్నటువంటి ఆవేశాలని, వారికి ఉన్నటువంటి ఆలోచన మీద నీళ్లు చల్లేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మరి మనం ఏదైనా కార్యక్రమం చేయాలనుకున్నప్పుడు ఒక చెట్టుకో, ఒక రాయికో, ఒక దేవునిగా మనం మనం మొక్కుకొని ముందుకు పోయేటువంటి పరిస్థితి. మరి తెలంగాణ ఉద్యమానికి మరి ఆ రోజు నిబద్ధతతో పనిచేసేటువంటి నాయకత్వం ఉన్న ఒక దేవత తెలంగాణ తల్లి, మన భరతమాత ఏ రకంగా మాతనో, మనం తెలంగాణ తెలుగు మరి తెలుగు తల్లి కూడా ఏ రకంగా మనం ఆ రోజు ఉండెనో, ఈరోజు తెలంగాణ తల్లిని కూడా ఆ రూప ఆమె ప్రతిరూపం మన సంస్కృతి మనకు తెలిసే విధంగా ఉండాలని చెప్పేసి మేధావుల ద్వారానే మరి తల్లి రూపంలో మనము పూజించుకొని మనం ముందుకు పోయేటువంటి పరిస్థితి. తద్వారా మనం విజయాన్ని కూడా సాధించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. మరి ఈరోజు ముఖ్యమంత్రి గారు మరి ఆ రోజు తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళు మెడలేసుకుంటందుకు బంగారాలు లేవు, వాళ్ళు కట్టుకుంటందుకు బట్టలు లేవు. మరి ఇటువంటి పరిస్థితులు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు. మరి ఆ రేవంత్ రెడ్డికి మరి వివేక వివేకం లేక అవివేకంతో మాట్లాడి ఆ రోజు తెలంగాణ ఉద్యమాన్ని కూడా మరి విమర్శించి ఉద్యమకారుల మీద దాడులకు దిగి మరి ఆంధ్ర తొత్తులకు లోబడి ఎన్నో విధ్వంసాలు సృష్టించినటువంటి వ్యక్తి మరి ఈరోజు ముఖ్యమంత్రి అయి మళ్ళీ ఆంధ్ర తొత్తులకే మరి ఇక్కడ ఉన్నటువంటి కేసీఆర్ నాయకత్వంలో మరి ఇక్కడ ఉన్నటువంటి నాయక పటిమలనన్ని తుడిచిపెట్టాలనే ఉద్దేశంతో ఒక అహంకారపూరితమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. మరి సెక్రటేరియట్ మనం అంత పెద్ద సెక్రటేరియట్ కట్టుకొని ఆ సెక్రటేరియట్లో భారతదేశమే గర్వించేదగ్గట్టు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ పేరుతోని మరి సచివాలయాన్ని ఏర్పాటు చేసుకుంటే దాంట్లో మరి పనికిరాని ఒక రాహుల్ గాంధీ తండ్రి విగ్రహము, మరి వాళ్ళ కాంగ్రెస్ తల్లి విగ్రహాన్ని పెట్టి అక్కడ రాజకీయం చేసి మరి రాష్ట్రం అంతటిని కూడా అందరిని పిచ్చోళం చేసేటువంటి పరిస్థితుల్లో మరి ప్రభుత్వాలు మన గెలిచినటువంటి ఎమ్మెల్యేలు మరి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి మేము తెలంగాణ రాష్ట్రం పేరుతో గెలిచినటువంటి వ్యక్తులు మరి వాళ్ళు ఎక్కడ ఉన్నామని వాళ్ళ ఉనికిని కూడా కోల్పోయి అక్కడ నిశ్చేష్టులుగా అసెంబ్లీలో ఉండి మరి నిన్న చప్పట్లతోని మరి అన్ని ఒప్పుకోవడం జరిగింది. ఇటువంటి మూర్ఖులను మరి గ్రామాలలో తిరగనీయద్దు, మరి వాళ్ళని ఎక్కడ కూడా రానియద్దు. గతంలో ఏ రకంగా అయితే చేసినామో ప్రతి గ్రామంలో కూడా ఒక కేసీఆర్ గా బయలుదేరాలి, ప్రతి వ్యక్తి కూడా ఒక కేసీఆర్ కావాలి. మరి వాళ్ళు ఏర్పాటు చేసేటువంటి విగ్రహాలను అన్నింటినీ కూడా ఎదుర్కోవాలి. ఎక్కడ కూడా అటువంటి విగ్రహాన్ని మనం పెట్టనీయద్దు. భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా మన కేసీఆర్ నాయకత్వంలో రానున్నటువంటి ప్రభుత్వం ఖచ్చితంగా ఎక్కడ అక్కడ ఏర్పాటు చేసినటువంటి విగ్రహాన్ని నిజంగా కూడా గాంధీ భవన్లో పెట్టి అక్కడికి గతంలో కూడా వాళ్ళు పెట్టినటువంటి విగ్రహాలను తీసేసినటువంటి సంస్కృతి అవన్నింటిని కూడా మనం ఏ రకంగా గౌరవించుకున్నామో అదే విధంగా ఇప్పుడు పెట్టినటువంటి కాంగ్రెస్ తల్లి విగ్రహాన్ని గాంధీ భవన్ చేరేంత వరకు కూడా మనం అందరం పోరాటంతోని కేసీఆర్ స్ఫూర్తితోని మన నాయకుల యొక్క స్ఫూర్తితోని వాళ్ళు వెన్నంటుండి ముందుకు పోవాలని చెప్పేసి కోరుకుంటూ జై తెలంగాణ.
గ్రామంలోని తెలంగాణ తల్లి దేవతకు పాలాభిషేకం చేయించడానికి శివంపేట మండలం నుంచి కానీ మనోహరాబాద్ మండలం నుంచి కానీ పెద్ద ఎత్తున వచ్చిన తెలంగాణ ఉద్యమకారులకు, పెద్దలకు, నాయకులకు, కార్యకర్తలకు, మహిళా మనులకు తెలంగాణ ఉద్యమాభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు మీ అందరికీ తెలుసు, ఆ రోజు ఉద్యమ సమయంలో అందరు ఉద్యమకారుల స్ఫూర్తితో, మేధావుల స్ఫూర్తితో ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆధ్వర్యంలో తెలంగాణ దేవతను, తెలంగాణ విగ్రహాన్ని రూపశిల్పన చేసి ఉద్యమ త్యా అమరవీరుల త్యాగ దళంతో తెలంగాణ విగ్రహాన్ని ఒక రూపం ఆవిష్కరించి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి తెలంగాణ తల్లికి పాదాభి పాలాభిషేకం చేయాలని మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు, మా సునీతా లక్ష్మారెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు పరికిబండ గ్రామంలో తెలంగాణ దేవతకు పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. తెలంగాణ ఉద్యమకారులారా, తెలంగాణ సమాజం ఆలోచించాలి. ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల మీద తుపాకీ ఎక్కుపెట్టిన ఈ రేవంత్ రెడ్డి, తెలంగాణ చరిత్ర తెలియని రేవంత్ రెడ్డి కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేయాలి. కేసీఆర్ ఏదైతే చేసిండో దాన్ని రూపుమాపాలనే ఉద్దేశంతో తెలంగాణ తల్లినే తెలంగాణ తల్లిని రూపం మార్చిన ఈ రే ఘనత ఈ రేవంత్ రెడ్డికే దక్కుతుంది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయ్యా తెలంగాణ కుహర మేధావులు ఆలోచించండి. పదవుల కోసం ఈ రోజు రేవంత్ రెడ్డికి వెంబడి ఉన్న వాళ్ళు ఆ రోజు ఉద్యమకారులు ప్రాణాలు అర్పించారు తెలంగాణ కోసం. ఆ రోజు ఏనాడైనా ఈ రేవంత్ రెడ్డి గారి ఉద్యమంలో ఉన్నాడా? ఒక్కసారి మీ మనసాక్షిగా మీ గుండెల మీద చేసుకొని ఆలోచించండి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తెలంగాణ తల్లి రూపము ప్రతి ఒక్కరి నెత్తురు పడుతోని, ప్రతి ఒక్కరి మేధావుల ఆలోచనతోని ఆ రోజు కేసీఆర్ గారు తెలంగాణ తల్లిని తెలంగాణ దేవత ఉండాలి, తెలంగాణ ప్రతిరూపం దేవత ఏదైతే భరతమాత ఉందో భరతమాత ప్రతిరూపమే ఈ తెలంగాణ తల్లి అని ఆ రోజు రేవంత్ మన కేసీఆర్ గారు ఆవిష్కరించడం జరిగింది. ఆ రోజు తెలంగాణ దేవతను తీసేసి ఈరోజు సాదా సీదాగా ఏదో మొక్కుబడిగా విగ్రహాన్ని తీసేయాలి, విగ్రహాన్ని మార్చిన ఈ ఘనత ఈ రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా ఈ కుహన కోదండ రామరెడ్డి గారి దొంగ మేధావులు ఏ విధంగా సమర్థిస్తారు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఎవరైనా ఎవరినో ఆలిని మారుస్తారు, కానీ తల్లిని మార్చే ఘనత ఈ రేవంత్ రెడ్డికే దక్కిందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. తెలంగాణ ఉద్యమకారుల మీద మరొక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఇప్పటికైనా పునరాలోచన చేయండి. కాంగ్రెస్ లో ఉన్న అప్పుడు ఉద్యమం చేసే వాళ్ళు కూడా పునరాలోచన చేయండి. ఏదో కోంకిస్కా గొట్టం లాగా ఈ రేవంత్ రెడ్డి అదృష్టవశాత్తు సీఎం సీట్ మీద కూర్చున్నాడు. తెలంగాణ ఉద్యమాన్ని అనగదొక్కాలి. ఆంధ్రతో ఆంధ్ర తొత్తులకు ఆంధ్ర తొత్తుల ద్వారా చంద్రబాబు నాయుడు శిక్షరికం చేస్తూ ఏ విధంగా కేసీఆర్ ఆనవాళ్లు లేకుండా మార్పు మార్పు చేయాలనే ఉద్దేశంతోనే పనిచేస్తున్నాడు. ఒక కక్ష పూరితంగా పనిచేస్తున్నాడు. తెలంగాణ ఏదైతే బంగారు తెలంగాణ దిశగా అడుగు వేస్తున్నామో ఆ బంగారు తెలంగాణను మట్టి తెలంగాణ చేస్తున్నారు ఈ రేవంత్ రెడ్డి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాడు. అంతేకాకుండా ఆ రోజు కేసీఆర్ చావు నోట్లో తలబెట్టి తెలంగాణ తెచ్చిండు. తెలంగాణ తెచ్చిన సేటు మీద ఈ రేవంత్ రెడ్డి కూర్చొని ఈ రోజు ప్రతి మహిళా లోకాన్ని కానీ, రైతాంగం కానీ, విద్యార్థులు కానీ, యువతలకు కానీ, ఏ వర్గానికి కూడా ప్రతి వర్గానికి అన్యాయం చేస్తూ ఈ రేవంత్ రెడ్డి పాలిస్తున్నారు. రోజులు దగ్గర పడ్డాయి. ఈ రోజు తెలంగాణ తల్లిని మార్చాలని నువ్వు ఖుషి అవుతుండొచ్చు. ఎప్పుడైతే తెలంగాణ ప్రభుత్వం మళ్ళీ అధికారంలో వచ్చిన రోజు మొదటి రోజే నీ తెలంగాణ తల్లిని తీసేసి, నీ తెలంగాణ విగ్రహాన్ని తీసేసి సాదాసీదా విగ్రహాన్ని మీకు గాంధీ భవన్కి పంపిస్తామని మా కేటీఆర్ గారు చెప్పారు. అదే విధంగా జరుగుతుందని తెలియజేస్తూ మరొకసారి ఉద్యమ స్ఫూర్తితో శివంపేట మనోహర మండలంలో ప్రతి ఒక్క కార్యకర్త రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో ఐక్యమత్యంగా మీ పార్టీ వాళ్ళని మట్టి కరిపిస్తాం. సునీతారెడ్డి గారి ఆదేశం మేరకు ప్రతి ఒక్కరు కూడా కంకణబద్దులై ఈ తెలంగాణ ఉద్యమ స్ఫూర్తితో పనిచేస్తారని తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ.